ఎన్నికల ముందు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేం మాట్లాడడం గత ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమను పట్టించుకోలేదు వారికి కావలసిన రాయితీలు ఇవ్వలేదు మైనింగ్ రద్దు చేశారు చంద్రబాబు గారు కేంద్ర పెద్దలతో మాట్లాడారు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై అసలు చర్చ లేదు వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ జరగనివ్వబోమని మా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు స్పష్టం చేశారు కేంద్రం ఇటీవల ఐదు వందల కోట్ల గ్రాంట్ కూడా ఇచ్చింది వైసీపీ ఐదేళ్ల పాలనలో స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క రూపాయి కూడా రాలేదు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకూడదని పెద్ద ఎత్తున గతంలో మాట్లాడింది లోకేష్ ఇది నేను పాదయాత్ర ప్రారంభించే ముందర కూడా నేను మాట్లాడా గత ప్రభుత్వం ఏనాడు విశాఖ ఉక్కు గురించి పట్టించుకోలే వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏనాడు గత ప్రభుత్వం ఇవ్వలే మేము మాట్లాడుతున్నాం చంద్ర మైనింగ్ కూడా క్యాన్సిల్ చేశారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారితో మాట్లాడారు స్టీల్ మంత్రి గారితో మాట్లాడారు ఎంపీలందరూ కూడా స్టీల్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు చర్చలు జరిగి జరుపుతున్నారు అసలు ప్రైవేటీకరణ అన్న పేరు డిస్కషనే లేదు కానీ రోజు ట్వీట్లు పెడతారు వైకాపాలు అదేంటో నాకు అర్థం అవ్వదు అరే వాళ్ళకి ఇంకా రాల విశాఖ ప్రజలు ఇంత తీర్పు వచ్చినా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు ఎవరిని మాట్లాడారా ప్రైవేటీకరణ గురించి ఎప్పుడు ఎవరిని చెప్పారా మా రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారు చాలా స్పష్టంగా విషా కూ ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు మళ్ళీ ఎందుకు వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు దయచేసి ఈ ప్రశ్న వాళ్ళని అడగండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఒక్క నిమిషం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఆయన కూడా అడగండి మీరు ఏంటమ్మా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే ఇన్సూరెన్స్ ఇచ్చారండి ప్రతి ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కుని మేము ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు ఇంకేం ఇన్సూరెన్స్ కావాలి మళ్ళీ ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు గ్రాంట్ ఇచ్చారు ఇంకా చేయాలి గత ఐదు లోక రూపాయలు రాల మేము అన్ని చేస్తున్నాం ఇంకా చేస్తాం దాంట్లో డౌట్ లేదు